అందరికీ నమస్కారం. అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యుడైన నదులందు మునుగవచ్చు, ముక్కు పట్టుక సంధ్యమున శివార్వగవచ్చు, తిన్నగా జపమాల త్రిప్పవచ్చు, వేదాల గర్ధంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు, ధనము లక్షల కోట్ల దానమీయగవచ్చు, నైష్ఠికాచారముల్ నడుపవచ్చు. తేటగీతి. చిత్తమన్యస్థలంబున చేరకుండా నీ పదాంభోజములయందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే భూమిలో ఉన్న తీర్థయాత్రలన్నీ చేయవచ్చు. నిష్ఠగా ఉండేవారు ముఖ్యమైన నదులలో స్నానం చేయవచ్చు. తన యొక్క ప్రయత్నంతో సంధ్యావందనం చేయవచ్చు. అలాగే సరిగ్గా జపమాలతో జపం చేయవచ్చు. అన్ని వేదములలోనూ ప్రతి పదానికి అర్థం చెప్పవచ్చు. ప్రతి ఒక్క యాగాన్ని జరిపించవచ్చు. కోట్ల కొద్ది ధనాన్ని దానం చేయవచ్చు. నిష్ఠగా ఉండేవారు తన యొక్క ఆచారాలను కూడా ఆచరించవచ్చు. కానీ ఇన్ని చేయగలం, కానీ మనస్సుని నీ పాదధ్యానమునందు నిష్ఠగా నిలుపలేము అనేది ఈ పద్యం యొక్క భావం.